శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనం తెలుసుకునేది సంకటహర చతుర్థి. ఈ నెలలో చూసుకుంటే ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు మూలా నక్షత్రం రోజు సంకటహర చతుర్థి వస్తుందన్నమాట. ప్రతిసారి సంకట చతుర్థికి మనం ఏదో ఒక మంచి కార్యక్రమం చేసుకుంటూ ఉంటాము. అయితే ఇరవై ఏడు నక్షత్రం వారు, ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటారు కదా, వారు ఒక్కొక్క నక్షత్రం వారు ఒక్కొక్క గణపతి ఆరాధన చేస్తే మంచి విశేషమైన ఫలితం వస్తుందన్నమాట. ఆది పూజ్యో గణాధిప అంటారు. అంటే ఏ పూజ చేయాలన్నా ముందుగా గణపతి ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ముందుగా గణపతి పూజ చేసేవారు ఏ దేవుడి యొక్క అంటే గణపతిలో ఇరవై ఏడు గణపతి రూపాలు ఉన్నాయి. ఇరవై ఏడు రూపాలు కూడా ఒక్కొక్క నక్షత్రం వారు ఒక్కొక్క రూపాన్ని ధ్యానం కానీ, స్తోత్రం కానీ, కవచం కానీ, జపం కానీ చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి ప్రప్రథమంగా చూసుకుంటే అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం వారు ద్విజ గణపతి ఆరాధన చేయాలి. మనకి అన్నిట్లో విజయం సాధించడానికి, అన్నిట్లో కూడా యోగ్యంగా ఉండటానికి ద్విజ గణపతి మూల మంత్ర జపం కానీ, ధ్యానం కానీ, శ్లోకం కానీ, కవచం కానీ చదువుకుంటే విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. అదేవిధంగా భరణి నక్షత్రం వారు, మనకి భరణి నక్షత్రంలో జన్మించిన వారు సిద్ధి గణపతి ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం వస్తుందన్నమాట. భరణి నక్షత్రం వారు సిద్ధి గణపతి ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. అదేవిధంగా కృత్తికా నక్షత్రం వారు కృత్తికా నక్షత్రం వారు ఉచ్చిష్ట గణపతి ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. అన్నిట్లో యోగదాయకంగా ఉంటుంది, విశేషమైన యోగ్యం కలుగుతుంది. రోహిణీ నక్షత్రం వారు విఘ్న గణపతి ఆరాధన చేయాలి. వీరికి సహజంగా కొన్ని కొన్ని ఆటంకాలు కలుగుతూ ఉన్నప్పుడు అలాంటివన్నీ కూడా ఆటంకాలు లేకుండా విఘ్న గణపతి ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. అదేవిధంగా మృగశిర నక్షత్రం వారు, వీరికి విశేషంగా అన్నిట్లో యోగదాయకంగా ఉండటానికి, ఏది అనుకుంటే అది తొందరగా జరగటానికి, ప్రత్యేకించి వీరికి విశేషంగా ఫలితాన్ని పొందటానికి క్షిప్ర గణపతి ఆరాధన చేస్తే అన్నిట్లో యోగదాయకంగా ఉంటుందన్నమాట మృగశిర నక్షత్రం వారికి. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం వారికి హేరంబ గణపతి స్తోత్రం, కవచం, ధ్యానం, శ్లోకం, మూలమంత్రం ఇవి వీరికి యోగ్యదాయకంగా ఉంటుందన్నమాట. పునర్వసు నక్షత్రం వారికి చూసుకుంటే కనుక లక్ష్మీ గణపతి ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం వీళ్ళకుంటుంది. అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంటుంది, అన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు అనమాట. అదేవిధంగా పుష్యమి నక్షత్రం వారు మహాగణపతి ఆరాధన చేయాలి. పుష్యమి నక్షత్రం వారు మహాగణపతి ఆరాధన చేయడం వల్ల అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం వారు వీరికి కొన్నిట్లో ఆటంకాలు కలుగుతూ ఉండటం, ఏదనుకున్నా అది అప్పటికి జరగకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటే విజయ గణపతి ఆరాధన చేస్తే అన్నిట్లో విజయం సాధించవచ్చు అన్నమాట. మఘ నక్షత్రం వారు అన్నిట్లో కూడా విజయం సాధించటానికి అన్నిట్లో కూడా ప్రత్యేకించి విశేషమైన నృత్యారాధన చేయడం, నృత్య గణపతి ఆరాధన చేయడం వీరికి యోగదాయకం అన్నమాట. పుబ్బా నక్షత్రం వారు చూసుకుంటే ఊర్ధ్వ గణపతి ఆరాధన చేస్తే వీరు మనసులో ఏదైతే అనుకుంటారో అన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు. ఉత్తరా నక్షత్రం వారు ఏకాక్షర గణపతి ఉంటుంది, గణపతి ఆరాధన చేయండి. ఏకాక్షర గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. హస్త నక్షత్రం వారు వరద గణపతి ఆరాధన చేస్తే వీరికి అన్నిట్లో కూడా విజయం సాధించి అన్నిట్లో కూడా విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. అదేవిధంగా చిత్తా నక్షత్రం వారు త్రియక్షర గణపతి ఆరాధన చేస్తే అన్నిట్లో కూడా విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. స్వాతి నక్షత్రం వారికి అన్నిట్లో విజయం సాధించడానికి క్షిప్రప్రసాద గణపతి ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. అదేవిధంగా విశాఖ నక్షత్రం వారు హరిద్ర గణపతి ఆరాధన చేస్తే వీరికి ఏదైనా సరే దరిద్రం ఎప్పటికీ కూడా వీరింటికి దగ్గరికి రాదు, అంత అనుగ్రహం పొందొచ్చు అనమాట. అనురాధ నక్షత్రం వారు ఏకదంత గణపతి ఆరాధన చేస్తే ఏది మనసులో ఎప్పుడైతే సంకల్పం పెట్టుకుంటారో అన్నిట్లో కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. ఏకగణపతి ఆరాధన చేయాలి అనురాధ నక్షత్రం వారు. జ్యేష్ఠ నక్షత్రం వారు సృష్టి గణపతి ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. మూలా నక్షత్రం వారు ఉద్దండ గణపతి ఆరాధన చేయడం వీరికి విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. పూర్వాషాఢ నక్షత్రం వారు రుణ విమోచన గణపతి ఆరాధన చేస్తే అన్నిట్లో కూడా విశేషంగా ఉంటుందన్నమాట.
ఉత్తరాషాఢ నక్షత్రం వారు దుండి గణపతి ఆరాధన చేయడం, ఏదైతే వీరికి మనసులో సంకల్పం పెట్టుకుంటారో అన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు అన్నమాట. శ్రవణ నక్షత్రం వారు ద్విముఖ గణపతి ఆరాధన చేయడం, గణపతి యొక్క స్మరణం చేయడం విశేషమైన ఫలితం ఉంటుంది. ధనిష్టా నక్షత్రం వారు త్రిముఖ గణపతి ఆరాధన చేయడం వీరికి అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంటుందన్నమాట. శతభిష నక్షత్రం వారు సింహ గణపతి ఆరాధన చేయడం విశేషమైన ఫలితం ఉంటుంది. పూర్వాభాద్ర నక్షత్రం వారు యోగ గణపతి ఆరాధన చేయడం మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు దుర్గా గణపతి ఆరాధన చేయడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. రేవతి నక్షత్రం వారు సంకటహర గణపతి ఆరాధన చేయడం విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. అయితే ఈ ఇరవై ఏడు నక్షత్రం వాళ్ళు మహాగణపతి ఆరాధన చేయడం, లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం, అదేవిధంగా విశేషంగా ఉచ్చిష్ట గణపతి ఆరాధన చేయడం, ఇవన్నీ కూడా యోగదాయకంగా ఉంటుంది. అయితే ఇది ఎవరు ఈ గణపతి ఆరాధన చేయాలంటే ఇరవై ఏడు నక్షత్రంలో ఇప్పుడు చెప్పినట్టుగా ఎవరైతే గణపతి ఫస్ట్ ఆరాధన చేయాలి, గణపతి యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటారో వారికి విశేషమైన ఫలితం ఈ నక్షత్రం వారు ఈ గణపతి ఆరాధన చేస్తే అన్నిట్లో కూడా ప్రత్యేకించి సాధనకి అన్నిట్లో సిద్ధించటానికి తొందరగా ఈ యొక్క గణపతి ఆరాధన చేయడం విశేషమైన ఫలితం ఉంటుంది. మనం చూసుకుంటే హస్తా నక్షత్రం వారు లక్ష్మీ గణపతి ఆరాధన ఎంత ఎక్కువగా చేసినా ఫలితం లేదు అనుకుంటారు కొంతమంది. అంటే ఏ నక్షత్రం వారు ఏ ముందుగా వీరు ఏదైనా సాధన మొదలుపెట్టే ముందు నేను చెప్పిన అక్షరాల గణపతి యొక్క శ్లోకం, ధ్యానం, కవచం, మంత్రం ఇవన్నీ ఉంటాయి. ప్రతి ఒక్క గణపతికి ప్రతి ఒక్క గణపతి మూల మంత్రం ఉంటుంది. ఆ గురువుని మనం ఆశ్రయించి గురువు దగ్గర మంత్ర ఉపదేశం తీసుకొని భక్తి శ్రద్ధలతో గణపతి ఆరాధన చేస్తే ఎటువంటి ఇబ్బందులైనా సరే గణపతి స్వామి వారి వల్ల నివృత్తి కలిగిపోతాయి, తొలగిపోయి మనం ప్రశాంతంగా ఉంటాం, సుఖ సంతోషాలతో ఉంటాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం గం గణపతయే నమః. అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా సంకటహర చతుర్థి రోజు గణపతి ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది కనుక ఇరవై ఆరో తారీఖు ఆదివారం రోజు మొదలు పెట్టండి. మీ యొక్క నక్షత్రం బట్టి ఆ గణపతి ఆరాధన చేయండి, అన్నిట్లో విజయం సాధించండి. గణపతి అనుగ్రహం ద్వారా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సాయి శర్మ దత్తానంద. ఇలానే నా వీడియోస్ కన్నీ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై శ్రీ దత్తాయ నమః. జై శ్రీ దత్తాత్రేయాయ నమః.